Hi friends, welcome to Jai Jawan Jai Kisan YouTube channel. ఈరోజు మనం వచ్చేసి ఎర్రగడ్డ మార్కెట్కి వచ్చామండి. డేట్ వచ్చేసి మూడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు. ఎర్రగడ్డ మార్కెట్ ప్రతి ఆదివారం జరుగుతుంది. ఇది బబ్బుగూడ గ్లాస్ ఫ్యాక్టరీ పక్కన ఉంటుంది. ఇక్కడ చాలా మంచి మంచి గేదెలు, బుల్సు, అలాగే దూడలు, క్రాస్ బ్రీడ్ ఆవులు వస్తుంటాయి. ఎర్రగడ్డ మార్కెట్లో చాలా వరకు మోసాలు జరుగుతుంటాయి. ఇక్కడ దళారులే చాలా ఎక్కువగా ఉంటారు రైతుల కంటే. చూడండి, దళారులు వచ్చేసి రైతుల దగ్గర, అలాగే గేదెలు అమ్మేవారి దగ్గర, కొనేవారి దగ్గర కమిషన్ తీసుకుంటారు. వాళ్ళ వాళ్ళకు ఒక గేదె ఉండదు, ఏముండదు, వాళ్ళ కమిషన్కి గేదెలు ఇప్పిస్తుంటారు. ఎర్రగడ్డ మార్కెట్లో ఎవరైతే గేదెలు, బుల్స్, ఆవులు తీసుకుందాం అనుకున్నారో వాళ్ళకు కాస్త గేదెలపైన అనుభవం ఉండాలి. ఏ గేదె ఎంత పాలిస్తుంటుందని తెలిసి ఉండాలి. ఎవరైతే సూడి గేదెలు తీసుకుంటారో నాలుగు రొమ్ములు చెక్ చేసుకుని తీసుకోండి. అలాగే పాలిచ్చే గేదెలు తీసుకున్నా కానీ నాలుగు రొమ్ములు చెక్ చేసి తీసుకోండి. సూడి గేదెలలో మీరు సూడి చెకప్ చేయడానికి ఇక్కడ డాక్టర్ ఉంటాడు, ఎనీ టైం డాక్టర్ తోటి చెక్ చేయించి తీసుకోండి. చాలా మంచి మంచి బ్రీడ్ గేదెలు వస్తుంటాయి. అలాగే గేదెలలో చాలా వరకు చూడి కట్టని గేదెలు కూడా వస్తుంటాయి. కాబట్టి ఎవరైతే గేదెలు తీసుకుందాం అనుకున్నారో తెలిసిన వాళ్ళని తీసుకొని తీసుకోండి. చూడి కట్టని గేదెలు మాత్రం తీసుకోకండి, ఎందుకంటే అవి కట్టాయా లేవా కూడా మనకు తెలిసి ఉండదు. ఎందుకంటే చాలా వరకు హైదరాబాద్ సరౌండింగ్స్లో మీకు బీర్ దానా వేస్తుంటారు కాబట్టి కట్టే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. ఇక్కడ నుంచి చాలా వరకు గేదెలు కటింగ్కి వెళ్ళిపోతాయి ఏవైతే సేల్ కావో. చూడండి, చాలా మంచి మంచి గేదెలు ఉంటాయి. కాబట్టి ఎర్రగడ్డ మార్కెట్ ఒక విధంగా మంచిది, ఒక విధంగా చెడు కూడా. ఎందుకంటే ఎర్రగడ్డ మార్కెట్లో దొరికినటువంటి బ్రీడ్ మరి ఎక్కడ దొరకదు మన తెలంగాణ, ఆంధ్రాలో. వేరే ఏ మార్కెట్ ఉన్నా అందులో చాలా వరకు గ్రేడెడ్ ముర్రా, లోకల్ గేదెలు ఉంటాయి. కానీ ఇక్కడ ఎర్రగడ్డలో మంచి జాఫ్రాబాది, అలాగే మంచి ముర్రా, బన్నీ అన్ని రకాల గేదెలు వస్తుంటాయి. ఎందుకంటే ఇక్కడ చాలా వరకు డైరీలలో హర్యానా నుంచి వెళ్ళి, గుజరాత్ నుంచి వెళ్ళి గేదెలను తీసుకొచ్చి పాలు ఇచ్చిన రోజులు పాలు పిండుకుంటారు. కావాలనే కొన్ని డైరీలలో వాటిని చూడి కట్టించరు. ఎందుకంటే చూడి కట్టిస్తే పాలు తగ్గుతాయని సంవత్సరం వరకు పాలు పిండుకొని తర్వాత ఇది మార్కెట్లో తీసుకొచ్చి కోతగా లేదంటే ఎవరికి ఒకరు కట్టకట్టేస్తారు. గేదెలు తీసుకునే వారికి నా సలహా ఏంటంటే మీకు తెలిసి ఉంటేనే తీసుకోండి, లేకపోతే గేదెలు తీసుకోకండి ఎర్రగడ్డ మార్కెట్లో. ఎందుకంటే ఎర్రగడ్డ మార్కెట్లో చాలా మోసాలు ఉంటాయి. వీడియోను మొత్తం చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే వీడియోలో రైతులను ఎవరిని అడగడం జరగలేదు, ఎందుకంటే ఇక్కడ ఎవరు అంత రెస్పాండ్ కారు, మనకి ఎవరు చెప్పరు, ఏం అడిగినా కానీ ఎవరు చెప్పనీకి ఉండదు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. Thank you for watching. లాస్ట్లో మీకు చాలా మంచి మంచి గేదెలు కనిపిస్తుంటాయి, మంచి బుల్స్ కూడా కనబడుతుంటాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి. Thank you. Jai Hind, Jai jawan, Jai kisan.